హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి అయితే గడప పూజ. శ్రావణం అమావాస్య సందర్భంలోనైతే నేను గడప పూజ అయితే చేస్తున్నాను. ఈ గడప పూజ ఈరోజు ఉప్పు దీపాలు పెట్టి అయితే చేసుకుంటున్నాను. ఎందుకు అంటే శ్రావణ మాసం అమావాస్య కాబట్టి అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టే ఈరోజు నేను ఉప్పు దీపాలతో గడపకి రెండు సైడ్లు కూడా ఉప్పు దీపాలు పెట్టి అయితే పూజ చేసుకుంటున్నాను. ఈ శ్రావణ అమావాస్య రోజు ఇలా చేసుకోవడం అయితే చాలా మంచిది, చాలా విశిష్టత కూడా. మనము శ్రావణ మాసం అంతా పూజలు అందరం చేసుకుంటాం మంచిగా. మనం ఇంట్లో దేవుడి దగ్గరే దీపం పెట్టుకోవడమే కాదు, గడప దగ్గర కూడా పూజ చేయడం అయితే చాలా మంచిది. మన ఇంట్లోకి అమ్మవారిని ఆహ్వానించాలంటే ముందు మనకి గడప దగ్గర నుంచే చూసి అమ్మవారు అయితే లోపలికి వస్తుంది. కాబట్టి మనం గడప దగ్గర ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కొంతమంది అయితే గడపని స్నానం చేయకుండానే పూజించుకుంటారు. వార వారము, వారానికి 2 సార్లు పూజించుకునే వాళ్ళు బొట్టు పెట్టాలన్నా కూడా స్నానం చేసిన తర్వాత పెట్టడమే మంచిది. అసలుకి చాలామంది అయితే స్నానాలు చేయకుండానే పెడతారు. చాలామందిని చూశాను అట్లా. అట్లా అయితే చెయ్యొద్దండి. గడప అంటే లక్ష్మి, లక్ష్మి స్వరూపమే గడప. అట్లాంటప్పుడు మనము స్నానం శుభ్రతతో ఉండి మనం అన్నీ చేసుకోవాలి. ఇంట్లో దీపం అయితే ఎలా దేవుడి దగ్గర పెట్టుకుంటామో గడప దగ్గర కూడా అమ్మవారి గడప పూజించుకోవడం కూడా స్నానం శుభ్రమైన తర్వాత మాత్రమే చేసుకోవాలి. నేనైతే గడపకైతే మొత్తం మంచిగా పసుపు అయితే పెట్టేసుకున్నాను. గడప ముందు కింద నేను పసుపుతో అయితే ముందు అలికాను. కొంతమందికి జాజు అవైలబుల్లో ఉంటే జాజుతో కూడా అలుక్కోవచ్చు. నాకు జాజు దొరకదు కాబట్టి పసుపుతోటైతే అలంకరించుకుంటాను నేను ఎప్పుడైనా కూడా. పసుపుతో పెట్టుకున్న తర్వాత అదైతే బియ్యం పిండి కుంకుమ పసుపుతోటైతే నేనైతే ముగ్గులైతే వేసుకుంటున్నాను. అమ్మవారి పాదుకలు అయితే వేసుకున్నాను నేను. అమ్మవారిని లోపలికి రమ్మని నేను ఆహ్వానించడం కోసమే అమ్మవారి రెండు పాదాలనైతే నేను వేసుకున్నాను. వేసుకొని అటు ఇటుగానైతే ముగ్గులు పెట్టుకున్నాను. ఆ ముగ్గులకి కుంకుమ పసుపుతోటి అలంకరించుకొని పక్కన ఒక బౌల్ అయినా అవ్వచ్చు, లేదా ఇత్తడి గిన్నె, ఇత్తడి చెంబు, రాగి చెంబు ఏదైనా సరే మనం రెగ్యులర్గా ఏదైతే వాడుతుంటామో అందులో నీళ్ళు పోసి ఆ పక్కన పువ్వులు వేసి అయితే పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచిగా కూడా ఉంటుంది. అసలుకి గడప పక్కన ఎప్పుడు కూడా కొన్ని వాటర్ వేసి అయితే పెట్టుకోవాలి. ఒక్క పువ్వు అయినా సరే వేసి అట్లా పెట్టుకోవడం వల్ల అయితే చాలా మంచిది. అందుకే పెట్టుకుంటూ ఉంటారు ఎవరైనా కూడా.
నేనైతే మొత్తం అయితే గడపనైతే అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మా మట్టి ప్రమిదలతోటి ఉప్పు దీపం ఎలా వెలిగించాలో కూడా చూడండి. వెలిగించే ముందు అయితే నేనైతే పువ్వులైతే పెట్టుకుంటున్నాను. గడప దగ్గర పువ్వులు పెట్టడం కూడా ఎర్ర పువ్వులు పెడితే ఇంకా మంచిది. కానీ నాకు వర్షం పడడం వల్ల బయటికి వెళ్ళలేకపోయి మా చెట్లకున్న పువ్వులతోటి అయితే నేను అలంకరించుకున్నాను. అలంకరించుకున్న తర్వాత మట్టి ప్రమిదలు ఒక 4 6 మట్టి ప్రమిదలు తీసుకొని 6 మట్టి ప్రమిదలలో కింద అయితే 2 ప్రమిదలకి మంచిగా పసుపు అయితే రుద్దుకున్నాను. పసుపు రుద్దేసుకొని కుంకుమ పెట్టుకొని అందులో క్రిస్టల్ సాల్ట్, అదే దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ దొడ్డుప్పు, దీనికి మట్టుకు దొడ్డుప్పు మాత్రమే వాడాలి. దొడ్డుప్పుతోటి ఆ కింద 2 ప్రమిదలలో కూడా రెండిట్లో దొడ్డుప్పు అయితే వేసేసుకున్నాను. 2 వాటిల్లో దొడ్డుప్పు వేసిన తర్వాత పైన రెండు అటుకు ఇటుకు, అక్కడ 2 దీపాలు, అక్కడ ఒక దీపం, ఇక్కడ ఒక దీపం, రెండు రెండు ప్రమిదలు ఒక దాంట్లో ఒకటి వేసి 2 వత్తులు వేసి దీపం అయితే పెట్టుకోవాలండి. మనం మట్టి ప్రమిదలకు కూడా మంచిగా పసుపు కుంకుమతో అయితే అలంకరించుకోవాలి. మొత్తం అట్లే తెల్ల తెల్లగా అయితే అట్లే పెట్టొద్దండి. ఆ కింద క్రిస్టల్ సాల్ట్ వేసుకున్న దీపాంతం ఉంది కదా, అది కూడా కింద పెట్టకుండా దాన్ని ఒకటి తమలపాకు వేసి ఆ తమలపాకులోనైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇట్లా నేను చూపిస్తున్న విధంగా దాని మీద ఆ ఉప్పు కిందున్న ప్రమిద ఉప్పు వేసాం కదా, ఉప్పు పైన 2 దీపాంతాలు పెట్టి అందులో నూనె వేసుకొని అందులోనే ఒత్తు వేసి అయితే దీపం అయితే వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకున్న తర్వాత అగరబత్తీలు చూపించుకోవాలి. అగరబత్తీలు అయిన తర్వాత మనం దిష్టి పోవడం కోసం అనేసి కొంచెం ఎర్ర నీళ్ళతోటి హారతి అయితే 3 సార్లు రైట్కి 3 సార్లు లెఫ్ట్లోనైతే హారతి అయితే ఇచ్చుకోవాలి. అలా ఇవ్వడం వల్ల మనకైతే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఈరోజు చేసే ఈ పూజకి చాలా మనము ప్రతి అమావాస్యకి చేసుకుంటే మనకి ఆ పాజిటివ్నెస్ ఏంటిది, మనకి ఏమనిపిస్తుంది అనేది మనకు తెలుస్తుంది. మనం ఎప్పుడో ఒకసారి చేసి ఇవాళ చేసి రేపే రిజల్ట్ రావాలి అంటే కాదు. మనం అప్పుడు ప్రతి అమావాస్యకి లేదా శుక్రవారం రోజున లేదా మంచి పండగ సమయాల్లో చేసుకుంటే మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోనైతే తెలుస్తుంది. అయిన తర్వాత ధూపం కూడా వేసుకోవాలండి. ధూపం అంటే ఉట్టి అగరబత్తులే కాకుండా మేమైతే బొగ్గులతోటి ధూపం, బొగ్గుల నిప్పుకలు చేసి దాంట్లో ధూపం అయితే మంచిగా ఇంట్లో వేసుకొని గలమ దగ్గర అయితే చూపిస్తాము. అమ్మవారికి వాయినం ఇస్తున్నట్టుగా ఒక జామకాయ, 2 తమలపాకులు, వక్క అవన్నీ పెట్టి అయితే గడప దగ్గర అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. హారతి ఇచ్చేసి ధూపం వేసుకొని అన్నీ చేసి అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత అంటే రేపు మనం ఏం చేయాలి అంటే ఇది జాడకట్టతో మాత్రము ఊడవద్దండి అస్సలకి. జాడకట్టతో ఊడవకుండా మనము ఇవన్నీ చేతితోటి ముందుగా అన్నీ తీసేసి నీళ్ళతోటైనా కడగొచ్చు, బట్టతోటైనా తూడ్చేయొచ్చు. ఆ ఉప్పును మాత్రము చెట్ల మొదల్లోనైనా వేసుకోవచ్చు, లేకపోతే వాటర్లో అయినా వేయచ్చు. మన షింక్ ఉంటుంది కదా, షింక్ నల్లిప్పేసి ఆ వాటర్లో వేస్తే ఆ వాటర్ నుంచి మొత్తం మెల్ట్ అయ్యి లోపలికి పైప్ లైన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. తొక్కుళ్ళల్లో మాత్రం వేయొద్దు, అస్సలు ఉప్పు అనేది కాళ్ళల్లోకి రానే రావద్దు. నేనైతే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.